Hi all. అసలు ముసలోళ్ళు ఎంత నాగ్గా చెప్పాలంటే అవతలోళ్ళు కనిపెట్టకుండా ఉండేటట్టయినా అబద్ధాన్ని మసిపూసి మారేడుకాయ చేసినట్టయినా చెయ్యాలి. కానీ అలా కాకుండా విచిత్రంగా జనాలు కూడా అసలు వినే చంటి పిల్లలు కూడా ఒక ఇంత ఆశ్చర్యానికి అలానే ఒక రకమైన అనుమానానికి దారితీసేలాగా ఉండకూడదు. ఏంటంటే ఈవిడంట టూర్కి వెళ్తుందంట. సో టూర్కి వెళ్తున్నాం కాబట్టి డాక్టర్కి ఫోన్ చేసి డాక్టర్ సలహా అయితే తీసుకుందంట. అది కూడా ఏ విషయంలో? బాత్రూంల విషయంలో డాక్టర్లు సలహాలు ఇస్తారా? అసలు టూర్కి వెళ్తుంటే డాక్టర్ల సలహాలు ప్రపంచంలో ఎవరైనా తీసుకుంటారా? నేనైతే వినడం ఫస్ట్ టైం. అది ఎలాంటి వాళ్ళు తీసుకుంటారంటే ఎక్కువ అనారోగ్యాలతో ఉన్నోళ్ళు, అలానే మెడిసిన్స్ ఇవి ఆ వెదర్కి ఇప్పుడు వాడే మెడిసిన్స్ సరిపోతాయా, డోస్ పెంచిస్తారా, లేకపోతే నెబులైజేషన్స్ ఏమన్నా యూజ్ చేయాల్సిన అవసరం ఉంటే వాడాలా వద్దా, సో ఇలాంటి వాటి కోసం అయితే బాగా సివియర్గా ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ ఏదైతే చెప్తారో అది పాటిస్తూ చక్కగా టూర్ చేసుకొని వస్తారు. సో అలాంటి వాళ్ళు ఓకే. కానీ నార్మల్ పీపుల్ వెళ్ళేదానికంట ఏమంట డాక్టర్ని అడిగితే డాక్టర్ అంట కొన్ని సలహాలు చేశారంట. ఏం సలహాలు? అమ్మ ప్రయాణం మంచిగా చేయండి, ఈ మెడిసిన్స్ వాడండి, ఒకవేళ తలనొప్పి వస్తే ఈ గోళీ వేసుకోండి, లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లం వస్తే ఇది చెయ్యండి అని చెప్పేసి చెప్పకుండా అంట బాత్రూమ్లు మీరు వెళ్ళిన చోటల్లా మీరు కడగండి, మీరు టిష్యూస్ వేసి పారనూకండి, ఇక లాడ్జ్లకు వెళ్ళినా లేకపోతే అదేంటి రూములకు వెళ్ళినా అక్కడేమన్నా హోటల్స్లో స్టే ఉన్నా ఆడ ఉన్న బాత్రూమ్స్ కడగడానికి ఎవ్వరు ఉండరు పనివాళ్ళు, మీరు ఈ టిష్యూస్ తీసుకెళ్ళి మీకు మీరే బాత్రూమ్లు కడుక్కోవాలా అని చెప్పి. టూర్కి దేనికి వెళ్తారండి? ఒకవేళ పుణ్యస్థలాలకు వెళ్తే దేవుణ్ణి చూద్దాము, దర్శనం చేసుకుందాము, వద్దాము అనే ఆలోచన ఉంటుందా? లేకపోతే బాత్రూంలోకి వెళ్దాము, బాత్రూమ్లలో టిష్యూస్ వేద్దాము, బాత్రూమ్లలో లిక్విడ్లు పెడదాము, ఈ పర్ఫ్యూమ్స్ చేద్దాము, అదేద్దాము ఇది వేద్దాము అని ఉంటుందా? అంటే టూర్లకి బాత్రూమ్కి ఏమన్నా సంబంధం ఉందా? ఈవిడ వెళ్ళే స్థలానికి బాత్రూమ్కి ఏమన్నా సంబంధం ఉందా? నాకు అరికాలు మంట నన్నెత్తికెక్కుతుంది. నువ్వు వెళ్ళాల్సింది ఒక పవిత్రమైన ప్రదేశానికి వెళ్తున్నప్పుడు దేవుడి నామస్మరణ చేసుకో, దేవుడి మీద భారం వెయ్యి, దేవుడికి దండం పెట్టుకో, దేవుడి దగ్గరికి వెళ్తున్నా అని మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా కోరుకో. అంతేగాని అక్కడికి వెళ్తూ బాత్రూమ్ లేదో అంటారు చూసారా, దేవుడి గుడికి వెళ్ళినా చెప్పుల మీదే ఆలోచన అంతా అని చెప్పేసి చెప్పుల మీదే శ్రద్ధ ఎక్కువ ఉంటుందంటే. ఏంటంటే చెప్పులు ఇడిస్తే ఎవరన్నా తీసుకుపోతారేమో అని. అది ఆ దిక్కుమాలినది ఉంటే వెళ్ళిన దానికి కూడా పుణ్యఫలితం అయితే లభించదనమాట. దేవుడు నిన్ను ఆ చంప ఈ చంప పగలగొట్టి పంపిస్తాడే కానీ నువ్వు చేసిన దానికి మెచ్చుకొని పొగిడి ఏం చెయ్యరనమాట. అది కనీసం ఆలోచించుకొని కూడా ఆలోచించుకోవట్లేదు. కొంచెం అంటే కొంచెం కూడా ఆలోచన అనేది లేకుండా అయిపోతుంది జనాలకి. అసలు బాత్రూంల మీద ఆలోచన ఏంటండి? నువ్వు వెళ్ళే దేనికోసం? దేవుడి కోసమా, బాత్రూమ్ కోసమా, లేకపోతే బాత్రూంలు కడుగుతా కూర్చోమనా? జనాలకి ఏం చెప్తున్నావు? వెళ్ళిన చోటల్లా మీరు బాత్రూంలు కడగండి అని చెప్తున్నావు. నీ వయసుకు నువ్వు ఇదేనా చెప్పేది జనాలకి? కొంచెమన్నా సెన్స్ ఉండాలి చెప్పడానికి. నువ్వు చేసేదే ప్రమోషను. ప్రమోషన్ని ప్రమోషన్ పేరుతో చెప్పు. అమ్మా ఇది ఇలా జరుగుద్దంట, ఇది నిజంగా నన్ను అప్రోచ్ అయ్యారు, వాళ్ళు రికమెండ్ చేయమన్నారు కాబట్టి నేను చేస్తున్నాను, ఇది మీకు యూస్ఫుల్ అయితే తీసుకోండి, లేకపోతే మానేయండి అని చెబితే నీ వయసు మీద ఉన్న మర్యాదతో అయినా, కొంతమంది నిజాయితీగా చెప్పిందన్న ఆలోచనతో అయినా కొనుక్కునేవాళ్ళు. కానీ నువ్వు చేసే ఈ దరిద్రపు గొట్టు పనులకి అసలు నువ్వంటే అసహ్యం రోజు రోజుకి పెరిగిపోతుంది నిజంగా. అసలు బాత్రూంల గురించి ఎవరన్నా చెప్తారా ఫ్రెండ్స్? అసలు నేనైతే ఫస్ట్ టైం, నాకు తెలిసి ఫస్ట్ యూట్యూబర్ అనుకుంటా ఈ మహాతల్లి అయితే. ఎందుకంటే మనం పుణ్యస్థలానికి పోతూ బాత్రూంల మీద ఆలోచన ఉన్న మహాతల్లిని ఈవిడనే చూస్తున్నా. మళ్ళీ నోరెత్తితే నన్ను ఆ దేవుడు, నాకు ఈ దేవుడు, నేను ఇట్లా చేసినా, నేను అట్లా చేసినా అని మాట్లాడుతూ ఉంటుంది. సరే, దేవుడి గురించి మాట్లాడుతున్నావు మంచే, అది మంచి పని, దానికి ఎవ్వరు ఏమీ అనరు. కానీ నువ్వు ఈ బాత్రూంల విషయం ఏంటి? నువ్వు డ్రెస్సులు తీసుకుంటున్నావు, అసలు నువ్వు డ్రెస్సులు వేసుకో వేసుకోకపో ఎవడు అడిగాడు నిన్ను? కంఫర్ట్ ఉంటుందని చెప్తున్నావు, ఓకే, ఆ విషయం చెప్పడం వరకు ఓకే. డ్రెస్సెస్ కంఫర్ట్ వేసుకోండి, బ్యాగులు ఇలా ఉన్నాయి కొనుక్కోండి, నేను మూడోసారి ఆర్డర్ పెట్టానని చెప్తావు. మూడోసారి నువ్వు ఎందుకు పెట్టావు? నీకు అవసరమై పెట్టుకున్నావు. జనాలందరికీ ఎందుకు ఆ విషయం? ఏమన్నా యూజ్ అవుతుందా జనాలకి? ఎక్కడన్నా 1% అన్నా అది బెనిఫిట్ అయినా? ఏంటంటే నీకు ప్రమోషన్కి ఇచ్చారు ఆ బ్యాగు, ఆ ప్రమోషన్ కోసం అని చెప్పి నువ్వేంటంటే అందరు జనాలు కొనాలి, కొనమని చెప్తే అది ప్రమోషన్ అవుతుందని నువ్వే కొనుక్కున్నట్టు చిత్రీకరించి చెప్పావు. సరే, నువ్వు చెప్పావు. మళ్ళీ డ్రెస్సుల విషయానికి ఎందుకు? డ్రెస్సులు కాస్ట్తో సహా చెప్పాల్సిన అవసరం ఏంటి అమ్మా? అప్పుడు నువ్వు కాస్ట్ డ్రెస్సులు చూపించాల్సిన అవసరం లేదు. నువ్వు నార్మల్గా కూర్చొనైనా అమ్మా నువ్వు ఇట్లా నేను డ్రెస్సులు తీసుకొని పోతున్నాను, ఇలా నేను సర్దుకుంటున్నాను, ఎందుకంటే నాకు కొంచెం కంఫర్ట్ ఉంటే డ్రెస్సులు అయితే ప్రాబ్లం ఉండదు అని చెప్పడం వరకు ఓకే. కానీ నువ్వు డ్రెస్సులు చూపించాల్సిన పనేంది? సరే, చూయిస్తే చూయించావు, ఆ డ్రెస్సుల్ని చూపించి రేట్లు ఎందుకు చెప్పావు? రేట్లు ఎందుకు చెప్పావు అంటే ఆ రేట్లు వాటిని బట్టి కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు అని. నీకు ఆల్రెడీ ప్రమోషన్స్ వస్తూనే ఉంటాయి. నువ్వు డైరెక్ట్గా ప్రమోషన్స్ పేరు చెప్పి చెయ్యకుండా ఇలాంటి నంగనాచి నాటకాలన్నీ ఆడితే ఇంకా అసలు ఇప్పుడైతే నీ మీద ఉన్న అసహ్యానికి రెట్టింపు అవుతుందే కానీ ఏమాత్రం తగ్గదు. అదేదో నువ్వు అనుకుంటున్నావు క్వీన్ ఎలిజబెత్ని నేను ఏది చెప్పినా జనాలు గుడ్డిగా నమ్మి ఫాలో అయ్యి కొనేసుకుంటారని. అది ఒకప్పుడు నడిచిందేమో, ఒకప్పుడు నీ మీద ఉన్న మంచి ఇంప్రెషన్ తోటి జనాలందరూ మా అమ్మ మా అమ్మ మా తల్లి మా తల్లి అనుకుంటూ వచ్చి నీ దగ్గరకు వచ్చి నువ్వు చెప్పిందల్లా చేసి పిచ్చి గొర్రెలు అయిపోయారనమాట చాలామంది. సో వాళ్ళందరూ రియాలిటీకి వచ్చేసారు. వాళ్ళే కాదు, నార్మల్గా చూసే జనాలు కూడా రియాలిటీ ఏంటి అనేది తెలుసుకున్నారు.
సో ఇప్పటికైనా సరే కొంచెమన్నా మారుతావేమో అని నేనైతే అనుకున్నా, కానీ ఏ మాత్రం మార్పు లేదు. అసలు మొన్న అంతకుముందు పెట్టిన వీడియోస్ అయితే పాత వంట. నేను ఏంటంటే ఇంతకుముందు పాతవి చూసేదాన్ని కాదు కాబట్టి నాకైతే తెలియదు అవి ఎప్పటి వీడియోస్ ఏంటి అని చెప్పి. మన కింద కామెంట్స్కి వచ్చే సిస్టర్స్ అందరూ కూడా చెప్పారు అవి ఎప్పుడో ఓల్డ్ వీడియోస్ అండి, అవన్నీ బిట్లు బిట్లు కట్ చేసుకొని వచ్చి పెడుతుంది అని చెప్పేసి. సరే, బిట్లు బిట్లు కట్ చేసుకొని పెట్టాల్సినంత అవసరం ఏంది? వీడియో లేకపోతే మానేయి, అంతేగాని నువ్వు ఎక్కడెక్కడియో పాతయన్నీ బిట్లు బిట్లు కట్ చేసుకొని వచ్చి పెట్టి దాని మీద కూడా నువ్వు సంపాదన, అసలు ఏమంటారు, అసలు చేసిన దాని మీద కూడా మళ్ళీ తీసుకొచ్చి పెట్టి మళ్ళీ సంపాదన. ఇలాంటి దరిద్రపు కొట్టు సంపాదన పెరిగే అలాంటి దరిద్రపు కొట్టు తెలివితేటలు బాగా వస్తుంటాయన్నమాట. అసలు ఆ స్ప్రేలు ఎవరికి అవసరం చెప్పు? స్ప్రేలతోటి ఏమన్నా పని ఉందా? బాత్రూమ్ కడగడానికి స్ప్రేలు, టిష్యూస్ మనం తీసుకొని పోతామా? అసలు లాంగ్ జర్నీస్కి చాలామందికి వాళ్ళకి కావాల్సిన థింగ్స్ పెట్టుకోవడానికి కూడా ఆలోచిస్తుంటారు. ఎందుకో చెప్పనా? ఎందుకంటే ఒక్కోసారి మనం ట్రైన్స్లో వెళ్తాం, అందరివి రిచ్ ఫ్యామిలీలు కాదు, కార్లు మాట్లాడుకొని కార్లలో లగేజ్ పడేసి వెళ్ళిపోయి కావాల్సిన చోట మాత్రమే తీసుకోవడానికి. సో మామూలు మధ్యతరగతి పీపుల్స్ చాలామంది ఉంటారు, లో పీపుల్ ఉంటారు. సో వాళ్ళందరూ చక్కగా ట్రైన్స్, బస్సులు ఇలాంటి వెహికల్స్ ఇలాంటి ఇదే నమ్ముకుంటారనమాట. సో వాటిని నమ్ముకున్న వాళ్ళు ఇంతింత పెట్టుకొని వెళ్ళారంటే మొయ్యలేక వాళ్ళకి చుక్కలు కనపడతాయి. అసలు ఇంకా మామూలుగా కాదు. నీ మాట నమ్మి ఇలాంటి దిక్కుమాలిన లగేజీలు కూడా వాళ్ళు క్యారీ చేశారంటే అసలు మోసే వాళ్ళకి దెబ్బకి వెనక్కి తిరిగి వచ్చేలోపు నడు నొప్పి లేసుద్ది, వీపు నొప్పి లేసుద్ది, ఎముకలు ఇరిగినా ఇరగొచ్చు నీ దెబ్బకి. ఇంత లగేజా? సరే నీకంటే ఉంది కాబట్టి, వెహికల్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా డిక్కీలో పడేస్తే అది అలా పడి ఉంటుంది అన్నమాట. నిజం చెప్పాలంటే ఇవి నువ్వు తీసుకెళ్ళవు కూడా, ఎందుకంటే ఇవి నీకు ప్రమోషన్కి ఇచ్చారు కాబట్టి నువ్వు చెప్పాలి కాబట్టి నువ్వు చెప్పావు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నందుకు నువ్వు నీకు తగ్గ న్యాయం నువ్వైతే చేయాలి కదా, అందుకోసం అని చెప్పి నువ్వు చెప్పావు. అంతేగాని నువ్వు లగేజ్కి తీసుకెళ్ళేటప్పుడు ఇవన్నీ ఏం పెట్టుకొని నువ్వు కూడా తీసుకెళ్ళవు. కారులో వెళ్తున్న నువ్వే తీసుకెళ్ళకపోతే నీ మాట నమ్మంట మధ్యతరగతి ప్రజలందరూ కొనేసుకొని ఇంకా ఇవన్నీ జర్నీ బ్యాగుల్లో పెట్టుకొని తీసుకెళ్తారంట. అసలు మినిమం థింగ్సే పెట్టుకోలేము తెలుసా. నేను కూడా మధ్యతరగతే కాబట్టి నేను క్లారిటీగా చెప్తున్నా, నేనైనా సరే అవసరమైన వాటిని కూడా కొంచెం తగ్గించాలని చూస్తాను. ఎందుకంటే ఒక చోట కాదండి, ఇప్పుడు మనం ఒక ప్రదేశానికి వెళ్తాము, మనకు అక్కడ అయిపోతుంది తొందరగా దర్శనం. ఆ తర్వాత నియర్ బై టెంపుల్స్ అలాంటివి చూసుకుంటే మనం మళ్ళీ మళ్ళీ ఇటు తిరిగే పని ఉండదు కదా. వచ్చేదే ఎప్పుడో ఒకసారి వస్తాం, వచ్చినప్పుడు చుట్టూ ఉండే పుణ్యప్రదేశాలు ఒక నాలుగు చూసుకుంటే మనకు మంచిగా ఉంటుంది కదా. ఒకరోజు లేట్ అయితే లేట్ అయింది, ఆ ఒక్కరోజు ఎక్స్పెన్సివ్స్ చిన్నవి పెట్టుకోలేమా అని అనిపించి చుట్టూ ఉన్న ప్రదేశాలు కూడా చూడ్డానికి ఇష్టపడతామన్నమాట. అలా చుట్టూ ఉండే ప్రదేశాలు చూడాలి అనుకున్నప్పుడు మనం తీసుకెళ్లే లగేజ్ మనకి చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. అసలు ఏంటంటే బరువులు మొయ్యలేక సగం కొంతమంది ఏం చేస్తారో తెలుసా, హెవీ లగేజ్ ఉంటే ఆ తిరగాలని మనసు లోపల కుతూహలం ఉన్నా సరే ఈ లగేజ్కి భయపడి ఈ లగేజ్ ఏమో ఎక్కడ పడితే అక్కడ పెట్టలేము, ఇందులో అవసరమైన థింగ్స్ ఉంటాయి, ఇవి మొయ్యలేము చెయ్యలేము అని చెప్పి మాకు ఇంట్రెస్ట్ లేదు, మా వల్ల కాదు, మాకు ఓపిక లేదు అని చెప్పి వెనక్కి వచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలుసా. మాకు అర్థమవుతుంది ఆ బాధ ఏంటి అని చెప్పేసి. చూడాలని మనసు లోపల 100కి 99% ఉన్నా కానీ ఈ లగేజీలకు భయపడి ఇవి వేసుకొని తిరగలేక మొయ్యలేక వెనక్కి తిరిగి వచ్చేస్తాము. అలాంటి వాళ్ళ ఇంత ఇబ్బంది పడుతుంటేనంట మళ్ళీ మాకు తోడు ఈ లగేజ్ అంతటితో పాటు ఆ దరిద్రపు గొట్టు స్ప్రేస్, ఆ దరిద్రపు గొట్టు టిష్యూస్ మాకు అవసరమా? మేము పోయేది దేవుణ్ణి చూడడానికి, దేవుణ్ణి చూస్తాం, దండం పెట్టుకుంటాం, వస్తాం, అంతేగాని అక్కడెక్కడో తీసుకున్న హోటల్ రూముల్లో ఉన్న బాత్రూమ్లు కడగడానికి కాదు. నీ పని అదేమో, నువ్వు పోతావేమో బాత్రూంలోకి వెళ్ళినప్పుడల్లా కడిగేసి వస్తావేమో ఆ హోటల్ల రూముల్లో, ఎందుకంటే వాళ్ళకి పాపం నీకు తోచదు కదా, వాళ్ళకి కడిగే వాళ్ళు ఉంటారు, కానీ పాపం నువ్వేందంటే బాత్రూమ్లు కడిగే అలవాటు ఉన్నట్టుంది నీకు, అందుకే జనాలకు కూడా చెప్తున్నావు. కొంచెమన్నా సెన్స్ ఉండాలా? ఏదన్నా రోగాలకి చెప్తారు డాక్టర్లు ఇది వాడండి అని, స్ప్రేలు టిష్యూస్ ఇవి కొనండి అని ఎవ్వడు చెప్పడు. ప్రపంచంలో డాక్టర్ చదివిన వాళ్ళు ఈ వీడియో కనుక చూసారంటే నవ్వుకుంటారు, నవ్వుకోవడం కాదు సిగ్గుచేటుగా అనిపిస్తుంది వాళ్ళకి. చచ్చి చెడి ఏదో అంటారు చూసారా, ఇంత బతుకు బతికి ఇంటెనక చచ్చినట్టు వాళ్ళు ఇంత కష్టపడి లక్షల లక్షలు పోగేసి మరి డాక్టర్ పట్టా సంపాదించుకొని చక్కగా వాళ్ళ వృత్తి కొనసాగిస్తుంటే నీలాంటి దిక్కుమాలినోళ్ళు వాళ్ళ పరువు తీసి పక్కన పాతేస్తున్నారు ఇలాంటి దరిద్రపోటు విషయాలు చెప్పి. ఏ డాక్టర్ కన్నా వీడియో చూపించు, నీవు ఊస్తారు ఫస్ట్, ఏంది దరిద్రం, డాక్టర్లు ఎవరైనా ఇలా చెప్తారా, బాత్రూమ్లు కడుక్కోండి అని చెప్తారా, ఏంటి ఈవిడకి ఏం రోగం పుట్టిందని చెప్పేసి అందరు తిడతారు, జనాలందరూ తిడతారు. ఆ డాక్టర్లు అయితే ఊస్తారు ఇంకా మామూలుగా కాదు. చెప్పేది కొంచెం పెద్ద తరహాలో ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఈ మాట మాట్లాడితే ఏమొస్తుంది, ఈ మాట మాట్లాడితే ఏమొస్తుంది అని ఆలోచించుకోవాలి. నోటికొచ్చిన అబద్ధం వల్ల కక్కితే ఇగో ఇలానే దొరికిపోతారు, ఇలానే దొరికిపోయి 10 మందితో తిట్లు తింటారు. అంతేగాని బాత్రూంలో వీడియోలు చేసి ఆ దరిద్రపు గొట్టు వీడియోలు ఈ దరిద్రపు గొట్టు వీడియోలు పెట్టడం మానేయండి. మీ వయసుకున్న రెస్పెక్ట్ని మీరు కాపాడుకోండి, అంతే నేను చెప్పాలనుకున్నదైతే. ఇంకా ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్నదైతే ఇదే. నాకు చూడంగానే చిరాకేసి నేను ఈ వీడియో అయితే చేశాను. సో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అలానే ఇంకొక విషయం అండి, ఈ దరిద్రపు సన్నాసులు ఉన్నారు కదా కొంతమంది భజన బ్యాచ్, సో వాళ్ళందరూ మన దాంట్లోకి పొలోమని ఎత్తుకొని వచ్చేసి మీకు నచ్చకపోతే మీరు చూడకండి, అది ఇది అది ఇది అని దిక్కుమాలిన డైలాగులు కొడుతున్నారు. అమ్మా, నేను నచ్చకపోతే చూడకండి అని చెప్పట్లేదు, ఆవిడ్ని మార్చడానికి ప్రయత్నిస్తున్నా. మీరు నాకొచ్చి డైలాగులు కొట్టకండి, ఆ డైలాగులు మీకు కూడా వర్తిస్తాయి. మీకు నాది నచ్చకపోతే, నా ఛానల్ నచ్చకపోతే మీరు కూడా అదే పని చేయండి, స్కిప్ చేసేయండి. నాకు వచ్చి చెప్పడం కాదు, నా కామెంట్స్లోకి వచ్చి చెప్పడం కాదు. మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేసేయండి, అంతేగాని దరిద్రపు సలహాలు నాకు ఇవ్వకండి. ఆవిడ్ని మార్చడానికి నేను ప్రయత్నం చేస్తున్నా, అంతే.